పోస్టల్ బ్యాలెట్లపై ఆర్వో సీల్ లేదని ఉద్యోగుల ఓట్లు తిరస్కరిస్తే కోర్టుకు వెళ్తామని మున్సిపల్ టీచర్ల సమైక్య అధ్యక్షుడు ఎస్ రామకృష్ణ అన్నారు. బ్యాలెట్లపై సీలు, స్టాంపు వేయకపోవడం ఎన్నికల అధికారుల తప్పని వివరించారు. అలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్వోలు చేసిన తప్పులకు ఉద్యోగుల ఓట్లు మురిగిపోకుండా చూడాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఎన్నికల సంఘం రాజకీయ ఒత్తిళ్లకు గురి కావద్దన్నారు.
ఉద్యోగి తన ఓటును సవ్యంగా వేశాడు. కానీ రిటర్నింగ్ ఆఫీసర్ అధికారులు కానీ లేకపోతే కన్సర్న్ అధికారులు కానీ postal ballot back side seal వేయకపోవడం కానీ గెజిటెడ్ ఆఫీస్ సంతకం వేయకపోవడం కానీ అది అధికారులు తప్పే కానీ ఉద్యోగులు ఉపాధ్యాయులు తప్పు కాదు. కాబట్టి అసలు ఈ మొత్తం వ్యవహారం మీద సిట్ విచారణ జరిపించాలని, ఎవరైతే ఈ గెజిటెడ్ ఆఫీసర్ ఎందుకు స్టాంప్ వేయలేదు, ఎందుకు సవ్యంగా చేయలేదు, ఇందులో మా తప్పు లేదు, అది అధికారులు చేసిన తప్పు, దీంట్లో న్యాయ నిర్ణయాలు చేయాలి. ఏది ఏమైనా ఉద్యోగ సంఘాల పక్షాన మేము ఏమంటున్నామంటే 5,00,040 ఓట్లు ఏ ఒక్క ఓటు మురిగిపోయినా మేము కోర్టు మెట్లు ఎక్కుతాము. మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ఎన్నికల కమిషన్ వారికి మా విజ్ఞప్తి ఏంటంటే, తప్పు చేసింది సంబంధిత రిటర్నింగ్ అధికారులు. ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఎందుకు శిక్ష వేస్తారు, మా ఓటును ఎందుకు ఇన్వాలిడ్ చేస్తారు అనేది ఖచ్చితంగా దీన్ని మేము పోరాడతాము. మేము ఎవరికి వత్తాసు పలకము. ఉద్యోగుల సమస్య మాత్రమే తప్ప ఈ రాజకీయ కారణాలు కాదు, రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయం కాదని మరొకసారి ఉద్యోగ సంఘాల పక్షాన తెలియజేస్తున్నాం.